చెప్తాను. మీ ఏరియాలో, మీ మండలంలో ఎవరైనా కుర్రోళ్ళు ఉండి లైసెన్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బ్రోకర్ల బాధ ఎవరు లేకపోయినా ఆన్లైన్లో పెట్టేయటం ఇమ్మీడియట్గా ఇప్పించేటట్టు నేను చేయిస్తాను. మా సీఏ గారిని కలవండి, ఎస్ఐ గారి దగ్గరకు వచ్చి మాకు లైసెన్స్ లేదు సార్ అని చెప్పండి, మేము ఇప్పిస్తాం. Driving లైసెన్స్ compulsory. ఇంకోటి తాగి నడపడం. తర్వాత ఈ పిల్లలందరూ ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ తెలుసుకోవాలి, మీ పిల్లలు ఎలా ఉన్నారో, బయటకు వస్తే ఎలా ఉన్నారో తెలుసుకోండి. గంజాకి అలవాటు పడిపోతున్నారు చాలా చోట్ల, క్రైమ్ చేస్తున్నారు, నేరాలు చేస్తున్నారు. గంజాకి తాగుడికి అలవాటు పడిపోతే ఏమవుతుంది, నష్టం ఏంటి చెప్పు బాబు, ఒకళ్ళు చెప్పండి, నువ్వు చెప్పు బాబు. రోజు గొడవలే కదా. వీడికి మొత్తం మందుకు అలవాటు పడిపోతే, తాగుడికి అలవాటు పడిపోతే ఇంట్లో డబ్బులన్నీ ఖర్చు పెట్టేసేసి బాధ్యత లేకుండా ఉంటాడు, భార్య బిడ్డల్ని వేధిస్తాడు, తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారు. ఎవడు వాడి వాడికి జీవితం అంతా నాశనం, సర్వనాశనం, కుటుంబం నాశనం. దీని తోడు నేరాలు చేస్తాడు. వాడికి టైం దొరకకపోతే చిన్న చిన్న పిల్లల్ని కూడా పాడు చేస్తున్నారు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. మీ పిల్లలు బయటకు వస్తే ఏం పని చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా పాడు చేస్తున్నారు, కాలేజీలకు వెళ్ళే పిల్లల్ని పాడు చేస్తున్నారు. ఎవరికి వాళ్ళ తల్లిదండ్రులు బిజీ అయిపోయి పట్టించుకోవట్లేదు పిల్లల గురించి. చెడు సావాసాలు పట్టడం, నేరాలు చేయటం. వాడు నిన్న కొత్త బంగాల్లో మర్డర్ చేశాడు, వాడు అంతే. పక్కింటి అమ్మాయిని తగులుకున్నాడు. వాళ్ళ భర్త నా భార్యని అక్రమ సంబంధం పెట్టుకున్నాడని వాడు తంతే వాడిని బెదరగొట్టి ఆడి సర్వీస్ చేశారు. చివరికి అత్తని చంపేశారు ఇద్దరు కలిసి.
ఆమె చూసిందని అతను చంపాడు.
చూసిందని అత్తని చంపారు. డబ్బులు లేవు, క్రికెట్ బెట్టింగ్లకి వాటికి చెడు సావాసాలు పడ్డాడు. ఒక ఆమె ఒంటరిగా పడుకొని ఉంటే ఆమె చంపేసేసి బంగారం వచ్చింది. అంటే మనకేం సంబంధం లేదులే, మన పక్కింటోడే కదా, వాడు బాధ పోతే పోయాడులే అనుకోమాకండి.
అట్ట అనుకోకూడదు.
రేపు ఏదో ఒక రోజు మీ ఇంట్లో దొంగతనం చేస్తాడు, లేదా మీ మీకే ఏదో ఒక ఎక్స్చేంజ్ చేసి వెళ్ళిపోతాడు.
ఆ సమస్య మనకే వస్తుంది ఏదో ఒక రోజు.
మీ ఇంటి చుట్టూ మీ ఇంట్లో పిల్లలు బాగుండాలి, పక్కింటోడు కూడా బాగుండాలి. వాడు బాగలేకపోయినా కూడా కాపురాలు కూల్చేస్తారు, తాగుడుకు అలవాటు పడతారు, పిల్లలు పాడు చేస్తారు, అన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి, మీ చుట్టుపక్కల, మీ ఇంట్లోనే కాదు మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా సక్రమంగా ఉన్నారా లేదా తెలుసుకోండి. వా ఆడ ఒక చీడ పురుగులా తయారైతే అది మీకు కూడా వచ్చేస్తుంది, మీ ఇంటికి కూడా వచ్చేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోకపోతే కష్టం. మాకేముందిలే, మీరు ఎవ్వరు వాళ్ళని పట్టుకోవాల్సిన పని లేదు, వాడికి చెప్పాల్సిన పని లేదు. మా ఎస్ఐ గారి దృష్టికో సిఐ గారి దృష్టికో తీసుకొచ్చి, సార్ వాడు గంజా తాగుతున్నారు సార్, పిల్లలు పాడు చేస్తున్నారు సార్, కుర్రాళ్ళందరినీ తాగి ఓపెన్ డ్రింక్ తాగటం, వచ్చి గొడవలు పెట్టుకోవడం న్యూసెన్స్ ఉంది సార్, మా దృష్టికి తీసుకురండి. ఏం లేదు, మీ పేర్లు ఎక్కడ చెప్పం. వాడు రేపు దొంగతనం కూడా చేస్తాడు. అండి పొదలకూరులో నాలుగు స్నాచింగ్లు జరిగింది, ఇప్పటికి డిటెక్ట్ కాలే మాకు. నెల్లూరు జిల్లాలో కుర్రాళ్ళు స్నాచింగ్లకు అలవాటు పడ్డారు, చదువుకున్న పిల్లలు కూడా. పాతవాళ్ళు కొంతమంది దొరికే వాళ్ళు ఉన్నారు, కానీ కొన్ని ఇంకా డిటెక్ట్ కాల. వాళ్ళు మాస్కులు వేసుకోవడం, హెల్మెట్.